అట్లా అంటే
నేను చెప్పాలి, మనకు కాంగ్రెస్ అంటేనే ఇష్టం, కానీ నేను చెప్పాలి దాని గురించి
ఎందుకు అట్లా? ఎందుకు ఇష్టం అంటే చెప్పమంటారు ఎందుకు అట్లా?
చెప్పా నేను. ఏ బాగున్నది, మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా? 6 గ్యారెంటీలు అందినాయా మరి? 6 గ్యారెంటీలు అందినాయా మరి?
6 గ్యాలంట్లు ఏడైనా ఒక 2 కావాలి, కానీ ఇంకా ఆయనతో కావాలి కదా.
మంచిగా ఉందంటివి.
చేస్తాడు వాడు, దిగిపోయేసరికి చేస్తాడు, ఇప్పుడైతే చేయడు. మాట్లాడరా నువ్వు దాన్ని.
బ్రహ్మాండంగా ఉంది,
బ్రహ్మాండంగా. ఏం నచ్చింది అన్న?
అన్నీ నచ్చినాయి.
అదే అన్ని నచ్చాయి అంటే ఏం నచ్చింది?
ఆయన పరిపాలన బాగుంది, ఆయన ఇచ్చిన వాగ్దానాలు కూడా బాగున్నాయి, అన్నీ పాటించాడు.
6 గ్యారెంటీలు అన్నాడు కదా, అన్ని సక్సెస్.
6 గ్యారెంటీలు అన్నీ సక్సెస్ఫుల్.
రుణమాఫీ పడింది, ఫ్రీ బస్సు పడింది, రైతు బంధు పడింది,
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా. రైతు బంధు బ్రహ్మాండంగా కరెక్ట్ డేట్ ప్రకారం పడుతున్నాయి అన్నీ. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి అయితే ఏంది, రైతు బంధు అయితే ఏంది,
ఆడోళ్ళకి 2500 కళ్యాణ లేడీస్కి తులం బంగారన్నా, తులం బంగారు ఇస్తా అన్నాడు.
దండం కాంగ్రెస్ ప్రభుత్వానికి దండం. 2 తులాలు కూడా ఇస్తాడు అవసరం అనుకుంటే.
అవునా?
వాగ్దానాలకు అంతులేదు పొంతులేదు కదా ఇస్తాడు.
420 హామీలు అన్నాడుగా, 420 హామీలు.
కాంగ్రెస్ ప్రభుత్వానికో దండం, రేవంత్ రెడ్డికో దండం.
ఎందుకన్నా ఎందుకట్లా?
మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం బ్రహ్మాండంగా విజయవంతంగా వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ
అంతే మేమే వస్తాము 5 సంవత్సరాలు అంటుండగా.
బ్రహ్మాండంగా వస్తుంది, గిట్ల చేస్తే వస్తుంది.
అంతే అండి, హై మెజారిటీతో వస్తుందా? ఏం చెప్తారన్న రేవంత్ రెడ్డి? అట్లా అంటే
నేను చెప్పాలి, మనకు కాంగ్రెస్ అంటేనే ఇష్టం, కానీ నేను చెప్పాలి దాని గురించి
ఎందుకు అట్లా? ఎందుకు ఇష్టం అంటే చెప్పమంటారు ఎందుకు అట్లా?
చెప్పా నేను. ఏ బాగున్నది, మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా? 6 గ్యారెంటీలు అందినాయా మరి? 6 గ్యారెంటీలు అందినాయా మరి?
6 గ్యాలంట్లు ఏడైనా ఒక 2 కావాలి, కానీ ఇంకా ఆయనతో కావాలి కదా.
మంచిగా ఉందంటివి.
చేస్తాడు వాడు, దిగిపోయేసరికి చేస్తాడు, ఇప్పుడైతే చేయడు. మాట్లాడరా నువ్వు దాన్ని.
బ్రహ్మాండంగా ఉంది,
బ్రహ్మాండంగా. ఏం నచ్చింది అన్న?
అన్నీ నచ్చినాయి.
అదే అన్ని నచ్చాయి అంటే ఏం నచ్చింది?
ఆయన పరిపాలన బాగుంది, ఆయన ఇచ్చిన వాగ్దానాలు కూడా బాగున్నాయి, అన్నీ పాటించాడు.
6 గ్యారెంటీలు అన్నాడు కదా, అన్ని సక్సెస్.
6 గ్యారెంటీలు అన్నీ సక్సెస్ఫుల్.
రుణమాఫీ పడింది, ఫ్రీ బస్సు పడింది, రైతు బంధు పడింది,
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా. రైతు బంధు బ్రహ్మాండంగా కరెక్ట్ డేట్ ప్రకారం పడుతున్నాయి అన్నీ. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి అయితే ఏంది, రైతు బంధు అయితే ఏంది,
ఆడోళ్ళకి 2500 కళ్యాణ లేడీస్కి తులం బంగారన్నా, తులం బంగారు ఇస్తా అన్నాడు.
దండం కాంగ్రెస్ ప్రభుత్వానికి దండం. 2 తులాలు కూడా ఇస్తాడు అవసరం అనుకుంటే.
అవునా?
వాగ్దానాలకు అంతులేదు పొంతులేదు కదా ఇస్తాడు.
420 హామీలు అన్నాడుగా, 420 హామీలు.
కాంగ్రెస్ ప్రభుత్వానికో దండం, రేవంత్ రెడ్డికో దండం.
ఎందుకన్నా ఎందుకట్లా?
మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం బ్రహ్మాండంగా విజయవంతంగా వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ
మేమే వస్తాము 5 సంవత్సరాలు అంటుండగా.
బ్రహ్మాండంగా వస్తుంది, గిట్ల చేస్తే వస్తుంది.
అంతే అండి, హై మెజారిటీతో వస్తుందా? ఏం చెప్తారన్న రేవంత్ రెడ్డి?
ఏం లేదన్న.